Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
జనవిజ్ఞానవేదిక సభ్యత్వ నమోదు పోస్టర్ల విడుదల. జనవిజ్ఞానవేదిక గుత్తి మండల శాఖ ఆధ్వర్యంలో మంగళవారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవిజ్ఞానవేదిక సభ్యత్వ నమోదు పోస్టర్లను గుత్తి పట్టణంలోని are and B బంగ్లాలో జేవీవీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రంగన్న అధ్యక్షతన జిల్లా అధ్యక్షుడు పివి రామిరెడ్డి మరియు జేవీవీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ గత ముప్పై ఆరు సంవత్సరాల నుండి జనవిజ్ఞానవేదిక విద్యార్థుల్లో సమాజంలో శాస్త్రీయ విజ్ఞానం, మూఢ నమ్మకాలపై అవగాహన లాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తుందని, ఇలాంటి మంచి కార్యక్రమాల నిర్వహణ చేస్తున్న ఈ వేదికలో మీరు సభ్యులుగా సభ్యత్వం తీసుకొని సమాజం కొరకు పాటుపడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పి వెంకట్రామరెడ్డి, జేవీవీ జిల్లా నాయకులు శ్రీధర్ గౌడ్, దేశాయి నాగరాజు, సీతానంద, శివ, కళాకారుడు రామదాసు, తిమ్మారెడ్డి, వెంకప్ప, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
చూడండి అమ్మా ఒకసారి. ఈరోజు జనవిజ్ఞానవేదిక ప్రస్థానము ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడుగా మన రాష్ట్ర జనవిజ్ఞానవేదిక మాజీ అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ రంగనాథ్ సార్ గారు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. మన డాక్టర్ రంగనాథ్ సార్ గారు ఇక్కడ మన గుత్తిలో అనేక కార్యక్రమాలలో చురుకైన పాత్ర పోషించినటువంటి సమాజ సభ్యుల అందరికీ కూడా.